ఇక తదుపరి మీరు గమనిస్తే కుంభరాశికి ఈ వారం కొంత మిశ్రమ ఫలితం చెప్పాలంటే కొంచెం గడ్డు కాలంగానే ఉంది. కేవలం సప్తమ చంద్రుడు మాత్రమే ఈ గ్రహానికి అనుకూలిస్తున్నారు. ఈ గ్రహం మాత్రమే అనుకూలిస్తుంది ఈ కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారి ఫలితాలు మీరు గమనిస్తే ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3 పాదములు కుంభరాశిగా మనం పరిగణించాలి. ఏకాగ్రతతో చేసే పనుల్లో విజయం లభిస్తుంది. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. అపార్థాలకు అవకాశం ఇవ్వండి. ఓర్పుతో వ్యవహరించాలి. చెడు ఊహించవద్దు. దేనికి భయపడవద్దు. మొహమాటాన్ని పక్కన పెట్టి పనిచేయండి. వ్యాపారంలో గతానుభవం పనిచేస్తుంది. ఇంట్లో వారి సూచనలు తెలుసుకోవాలి. నవగ్రహ ధ్యానం, నవగ్రహ దర్శనం, నవగ్రహ శ్లోక పఠనం ఎంతైనా ఈ యొక్క కుంభరాశి వారికి అవసరం. కేవలం ఒక గ్రహం మాత్రమే అనుకూలిస్తుంది ఈ వారం కర్కాటక రాశికి మరియు కుంభరాశికి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ రెండు రాశుల వాళ్ళు వారి యొక్క ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి.